మేడ మీద నుండి క్లాత్ కొంచెం కిందకి పడేసి మనోహరి అమ్ముని తీయమని అంటుంది. అమ్ము అది తీయడానికి ట్రై చేస్తూ ఉంటే మనోహరి అమ్ముని కాళ్ళు పైకి లేపేసి మేడ మీద నుండి కిందికి పడేయాలి అని ట్రై చేస్తూ ఉంటుంది. అలా అమ్ము వెనకాలే ఇట్లా చేతులు పెట్టి నెట్టబోతూ ఉండగా అప్పుడే అమర్ అమ్ము అమ్ము అని పిలుస్తూ వస్తూ ఉంటాడు. ఆ డాడ్ వస్తున్నా అని అమ్ము ఒక్కసారిగా పైకి లేచి అక్కడి నుంచి పక్కకు వెళ్తుంది. దాంతో టెన్షన్ పడిన మనోహరి అనుకోకుండా తనే ఆ స్లాబ్ పై నుండి కింద పడిపోతుంది. అలా అమర్ అమర్ నన్ను కాపాడు అని స్లాబ్ ఎడ్జ్ పట్టుకొని కిందికి వేలాడుతూ అరుస్తూ ఉంటుంది. అప్పుడే స్కూల్కి వెళ్ళడానికి ఆరు పాప అమర్ వాళ్ళ ఇంటికి రాజుగారితో అక్కడికి వచ్చి చూస్తూ ఉంటుంది. అలా మనోహరి క్రిందికి వేలాడుతూ ఉంటుంది. అయ్యో మనోహరి మనోహరి అని అమర్ కూడా తనని కాపాడడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ మనోహరి చేతులు జారిపోవడం వల్ల మనోహరి ఉన్న పలంగా గావు కేకలు పెడుతూ పైనుండి కింద పడిపోతుంది. అలా అమ్ముని చంపబోయి మనోహరియే కింద పడి కాళ్ళు చేతులు విరగొట్టుకుంటుందా, మరి ప్రాణాలే పోతాయా, అసలేం జరగబోతోంది? ఇప్పటికైనా ఈ విషయం తెలుసుకొని బాగి ఇంటికి తిరిగి వచ్చేస్తుందా, ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.